Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాళ మన వ్లాగ్ ఏంటంటే, ఈ వేడి వేడి సమ్మర్లో చల్ల చల్లగా చిల్ అవుదామని మేము ఒక విలేజ్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఈ విలేజ్ దగ్గర ప్రాజెక్ట్లోంచి వాటర్ ఈ పిల్ల కాలువలోంచి పోతాయి అన్నమాట. సో దీన్ని ఏమంటారు, వాగో మడుగో కాలువనో అంటారు. సో ఇందులో లోటస్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఆ లోటస్ ఫ్లవర్స్ తోటి ఒక అబ్బాయి మాతో పాటు చిన్న బాబు వచ్చాడు. ఆ అబ్బాయి మాకు ఇలా దండ చేసి ఇచ్చాడనమాట. సో మా పాపకు వేసాము. అది చూసారా ఎలా ఉందో. సో ఈ ప్రాజెక్ట్లో వచ్చేసి స్విమ్మింగ్ చేయడానికైతే మేము వచ్చామన్నమాట. సో ఎక్కువ లోతు ఉంటుందేమో అని సెక్యూరిటీ పర్పస్ ట్యూబ్స్ కూడా తెచ్చుకున్నాము. సో మా పిల్లలకి లైట్గా స్విమ్మింగ్ అయితే వచ్చు. సో అయినా కూడా లోతు ఉంటుందేమో, కొంచెం సెక్యూర్ ఉండాలి కదా అన్నట్టు ఇంకా ట్యూబ్స్ అయితే తీసుకొచ్చాను. ఫైనలీ నేను దిగి ట్రై చేద్దాము లోతు ఎంత ఉందో అని చెప్పి చూసాను. నాకైతే మోకాలు వరకే వచ్చాయన్నమాట వాటర్. సో ఇంకా ఈ మోకాలు లోతు వాటర్లో నేనేం స్విమ్ చేస్తానులే, కిందంతా స్టోన్స్ ఉన్నాయి, ఇంకా స్విమ్మింగ్ ఏం చేస్తాంలే అని సైలెంట్గా నేను కూర్చున్నా. ఇంకా వాళ్ళైతే ఇంకా వాళ్ళకు కూడా సేమ్ మోకాళ్ళు లోతు ఉన్నాయి. ఇంకా కొంచెం ముందరికి వెళ్తే కూడా వాళ్ళు ఇంకా హాఫ్ నడుము దగ్గరకు కూడా వాటర్ రావట్లేదు అనమాట. సరే ఇంకా స్విమ్మింగ్ అంతా ఏమొద్దు, క్యాజువల్గా కూర్చొని అలా ఆడుకొని వెళ్ళిపోదామని చెప్పి ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో చాలా ప్యూర్గా ఉన్నాయి వాటర్. కాకపోతే ఇక్కడ స్టోర్ అయ్యి అయ్యి కింద స్టోన్స్కి అంతా పాచి పట్టిపోయిందనమాట వాటర్ అంతా. సో అక్కడ కాలు పెడితే జా స్లిప్పరీగా ఉంది. సో ఈ అబ్బాయి అయితే ఫస్ట్ వెళ్ళి లోతు ఎంత ఉంది ఏంటి చూసుకొచ్చాడనమాట స్విమ్ చేయడానికి. బట్ నాకైతే స్విమ్ చేసే ఇంట్రెస్ట్ అయితే పోయిందనమాట. ఈ లోతు చూడంగానే స్విమ్ చేయాలన్న మూడు ఉత్సాహం అని దొబ్బాయి. సో సైలెంట్గా వాటర్లో కాసేపు చల్లగా కూర్చుందాం అన్నట్టు కూర్చున్నాను. ఇంకా వీళ్ళైతే ఇంకా ట్యూబ్స్ వేసుకొని ఓ తెగ స్విమ్ చేసేస్తున్నారు. అస్సలు లోతు అయితే లేదు, లోతు ఉంటుందేమో అని భయపడుతూ వచ్చాము. అస్సలు లోతు లేదనమాట. ఇంకా వీళ్ళు ఆడుతూ ఉన్నారు. సరే ఇంకా కాసేపు ఆడుకొని కదా అని ఇంక ఇక్కడ కూర్చున్నాను. ఇక్కడ కూర్చుంటే పక్కనే లోటస్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, బ్లూ కలర్లో, పర్పుల్ కలర్, చాలా బాగుండింది అనమాట. ఎలా చెప్తారు, ఒక లాంటి లావెండర్ కలరు భలే ఉన్నింది అనమాట. కలర్ మాత్రం my favourite colour. And ఇంకా వాటితో వచ్చేసి కాస్త ఫొటోస్ తీసుకుందాం కదా అని ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము. చ పక్కనే ఉన్నాయి చూడండి లోటస్లు. నేనైతే చూడలా, ఇందాక లోతు చూసిన బాబు వచ్చేసి అక్కడ లోటస్లు ఉన్నాయని చెప్పి తీసుకొచ్చి ఇంకా దండ గుచ్చిచ్చాడు. అలాగే ఫ్లవర్స్ కూడా తీసుకొచ్చి ఇచ్చాడు అనమాట. సో ఇంకా ఆ ఫ్లవర్స్ పెట్టుకొని కాసేపు అలా సరదాగా ఫొటోస్ వీడియోస్ అవి తీసుకున్నాం అనమాట.
సో ఇలాంటి పిల్ల కాలువల్లోనే ఆల్మోస్ట్ అందరూ ఈత నేర్చుకుంటారు స్విమ్మింగ్ అంతా. సో ఇంకాస్త ముందరికి వెళ్తే కొంచెం ఒక హా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వెళ్తే కనుక బాగా లోతుండే ప్లేస్ ఉందంట. కానీ ఇక్కడికో ఇంకా ఇక్కడికో ఈ ఎండలో వచ్చేసరికి మాకు వల్ల కాలేదు. ఇంకా ఎందుకులే డిస్టెన్స్ వెళ్ళడం వద్దు అని చెప్పేసి ఇంకా సైలెంట్ ఉండిపోయినాము. ఇంకా పిల్లలు ఆడుకోవడానికే కదా అన్నట్టు ఇంకా నేను స్విమ్ చేద్దాం అనుకుంటే నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదనమాట. ఇంకా చిన్న చిన్న వాటర్ ఉంది కదా, చాలా తక్కువ వాటర్ ఉంది. దట్టు ఇంకా నించుంటే చాలా లోతుకి వెళ్తే కూడా ఇంకా హాఫ్ నడుం దాకా కూడా రావట్లేదు. సో ఇంకా వాటర్లో స్టోన్స్ అవి తగులుతాయి కదా అని ఇంకా నేను సైలెంట్గా కూర్చున్నా. యాక్చువల్లీ మెయిన్ థింగ్ ఇంట్రెస్ట్ లేదనమాట. ఈ ఎండలో అక్కడి దాకా నడుచుకొని వెళ్ళడమే చాలా గొప్ప విషయం. ఇంకా వాటర్ చూస్తే ఇంకా పిల్లలు ఊరుకోరు కదా, ఇంకా వీళ్ళు మాత్రం బాగా ఆడుకుంటున్నారు. సరే ఆడుకొని అని నేను అలా కూర్చున్నా. ఇంకా ఆంటీ మాకు తోడుగా వచ్చారు. ఇంకా ఆంటీ కూడా గట్టు మీద కూర్చొని చెప్తూ ఉన్నారనమాట, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు, అలా వెళ్ళకండి ఇలా వెళ్ళకండి, సో ఇక్కడ చేయండి అక్కడ చేయండి అని చెప్పేసి. ఇంకా నేను అలా కూర్చొని చూస్తూ ఉన్నా, వాళ్ళు ఎలా వెళ్తున్నారు ఏంటి, ఎక్కడైనా లోతు ఉంటుందా అట్లా అని చెప్పి. సో ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. మన కేరింగ్లో మనం ఉంటే ఇంకా ఫర్దర్గా ఏం జరుగుతుంది అన్నది చూడాలి. సో అందుకని చెప్పేసి ఫస్ట్ బాగా స్విమ్మింగ్ వచ్చిన ఒక బాబు వచ్చి మొత్తం మాకు చెక్ చేసి చూసి అంతా ఓకే అనుకున్న తర్వాత పిల్లల్ని దించామన్నమాట. సో ఫస్ట్ నేనే దిగాను, దిగి లోతు చూసాను. సో అబ్బాయి నించుంటే ఎక్కడి వరకు వచ్చాయో అంతే వాటర్ ఉన్నాయి. సో ఇంకా లోటస్ అయితే అబ్బాయి కంట్లో పడింది అనమాట, బ్లూ కలర్ లోటస్. అంతదాకా సైలెంట్గా బోర్గా కూర్చో ఉన్నా. ఇంకా ఆ ఫ్లవర్ చూడంగానే కొంచెం నాకు ఊపు అనేది వచ్చిందనమాట. సో ఇంకా ఊపు వచ్చిన తర్వాత నాకు చాలా ఫేవరెట్ కలర్ అండ్ చాలా క్యూట్గా ఉందన్నమాట. అసలు చూడ్డానికి భలే నచ్చింది నాకైతే. ఇంకా టూ త్రీ ఫ్లవర్స్ అయితే దొరికాయి. సో అవంతా గ్యాదర్ చేసి లైక్ ఫోటో ఫొటోస్ తీసుకుందాం అనుకున్నాను. సో ఇలాంటి ప్లేసెస్కి సమ్మర్లో ప్రిఫర్ చేస్తే చాలా ఫ్రెష్ అప్ అవుతారనమాట పిల్లలు. రిఫ్రెష్ అవ్వడానికి మంచి ప్లేస్. ఎందుకంటే ఇంకా వీళ్ళు ఇంతకు మించి పెద్ద పెద్ద వాటిలో వెళ్తే వీళ్ళకి అంత సెక్యూర్ ఉండదు. అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్విమ్మింగ్ వచ్చేంత వరకు ఇలాంటి చిన్న చిన్న ప్లేసెసే బెటర్ అనేది నా ఫీలింగు. సో ఇప్పుడు సమ్మర్ కాబట్టి వాటర్ అంతా డ్రై అయిపోయాయి, మీడియం సైజ్ వరకే ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం లేకుండా హ్యాపీగా వీళ్ళు స్విమ్ చేసుకునేదానికి పాసిబిలిటీ ఉంది. సో ఇంకా ఈ ఊరోళ్ళంతా ఈ కాలువల్లోనే స్విమ్మింగ్ అనేది నేర్చుకున్నారంట. ఇంకా నేను మా పిల్లలకి నేర్పిద్దామని వచ్చా, అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్పిద్దామని వచ్చాను. ఫైనలీ ఇక్కడ నేర్పించే అంత వాటర్ లేదు, ఇంకా వాళ్ళనే ఆడుకోమని చెప్పా. ఎలాగూ వాళ్ళకి ట్యూబ్స్ ఇచ్చేసాను కదా, సో ట్యూబ్స్ తోటి వాళ్ళనే ఆడుకోమన్నా. సో నేను ఇంకా ఫొటోస్ తీసుకుందాం కదా అని చెప్పి ఇంకా ఇలా కూర్చొని ఇవంతా గ్యాదర్ చేసి ఒక లోటస్ పాండ్ క్రియేట్ చేసుకున్నాను అనమాట.
సో ఎక్స్పెక్ట్ చేయలేదు వాటర్లో దిగుదామని, కాకపోతే పిల్లలకి లోతు ఎంత ఉంది ఏంటి చూడాలి కదా అన్నట్టు దిగాను. ఇంకా దిగిన తర్వాత వెట్ అయిపోయాను. సరే ఇంకా ఈ వేడికి చాలా చల్లగా ఉంది కదా అని సో ఆంటీ అక్కడ వెనకాల కూర్చొని చూస్తున్నారనమాట, ఏం చేస్తున్నాం ఏంటి అని. ఇంకా ఫైనలీ నేనైతే ఇంకా నాకు చాలు, ఇంకా వాటర్లో నేను పైకి వెళ్ళిపోతానని ఇంకా పైకి వెళ్ళిపోయా. వీళ్ళు కాసేపు ఒకరి మీద ఒకరు వాటర్ స్ప్రింకిల్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసి ఇంకా పైకి వచ్చేసారనమాట. ఇది వచ్చేసి మన రామచంద్రపురం దగ్గర సమ్ ఏదో విలేజ్ అనమాట. సో లోటస్ చూసారా ఎంత బాగున్నాయి కదా, దగ్గర నుంచి చూస్తే కలర్ చాలా బ్రైట్గా ఉంది. బట్ వీడియోలో నా T shirt colour grey colour లాగా కనిపిస్తుంది. సో ఇవాళ వీడియో అయితే ఇదే అనమాట. మంచిగా చిల్ అవ్వడానికి అప్పుడప్పుడు ఇలా బయట వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాను కిడ్స్తో. సో ఇంకా ఇంతకు మించిన ప్లేసెస్ వెకేషన్కి అవసరం లేదని నా ఫీలింగ్ అనమాట. మన సరౌండింగ్స్లో ఉన్న ప్లేసెస్ చూస్తే సరిపోతుంది కదా. సో మాకు తెలిసిన వాళ్ళ విలేజ్ అనమాట ఇది. సో ఇంకా ఇక్కడ వాటర్ ఉంటాయి, సో బెటర్గా ఉంటుంది అని చెప్పేసి చెప్పారు. సో అందుకని చెప్పేసి వచ్చేసాము. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మేము ఏ విధంగా ఫిషింగ్ చేసాము అండ్ వరి పొలాల్లో మా నడక ఎలా ఉంది, ఎలా పడ్డాము, ఎలా లేచాము అన్నది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో మిస్ చేయకుండా నెక్స్ట్ వీడియో కూడా చూసేసేయండి. ఇవాళ వీడియో అయితే ఇదే అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. Until then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. So ఇంకా నెక్స్ట్ వీడియోలో వచ్చేసి చాలా చాలా కంటెంట్ ఉందన్నమాట. అండ్ విలేజ్లోకి వెళ్తే ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, మనం పొలం గట్ల పైన నడిచేటప్పుడు ఎలా ఉండాలి ఏంటి అనేది ఎక్స్పీరియన్స్ వచ్చిందనమాట. మా పెద్ద పాప అయితే ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ టైమ్స్ ఆ వరి పొలాల్లో పడిందనమాట నడవడం రాక. సో క్రాస్ ఫీట్తో ఎలా నడచాలి ఏంటి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్ళామన్నమాట అది.